అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ముందుగా ప్రభుకి ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా ఉమారాణి గారిని కోరుతున్నాము. అనంతరం హారతికి వైదేహి గారు రెడీగా ఉండాలి. జై బాబా అండి, ఉమారాణి గారు.
అవతార్ బాబా కీ జై. అందరికీ అండి కనుమ శుభాకాంక్షలు. జై బాబా. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగర, అపార దివ్యా కృపా సాగర, సకల చరాచర జగదుద్ధార, సకల చరాచర జగదుద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి, అజ్ఞానాంధతనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములంతరింపగా, అరిషడ్వర్గములంతరింపగా, అవ్యయ మోక్షం వనుగ్రహింపు, అవ్యయ మోక్షం వనుగ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. Avatar Meher Baba. Thank you Rajani. అందరికీ జై బాబా.
జై బాబా అండి. ప్రార్థనా గీతంతో ఈరోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా అది అలాగా అనే పుస్తకంలోని విశేషాలను ఇరిచి మాటల్లో తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు ఆ ప్రేమ మహాసాగరంలో సర్వము కోల్పోవాలి అన్న విషయాన్ని చెప్తున్నాడు. అంటే తను ఎలాగా బాబా దగ్గరికి వచ్చాడు, ఎలాగా తను అన్ని అంటే బాబా వెళ్ళిపోమని చెప్తే అన్నీ ఆయనకి అర్పించేశాక ఇంకా నేను ఎక్కడ ఉంటుందన్న విషయాన్ని తెలియజేస్తూ బాబా అమెరికా అదేంటి భారతదేశమును పాకిస్తాను వెళ్ళి తన గురించి చెప్పమంటారు. అక్కడ ఆగే నిన్న. ఈ రోజు విషయంలోకి వద్దామండి. 1952 ఏప్రిల్లో బాబా అమెరికా వెళ్ళిన తర్వాత నేను పెండు కలిసి దేశమంతా తిరగడం మొదలెట్టి బాబా చెప్పినట్లు చేశాం. మరి దాన్ని ఈ రోజు వరకు కొనసాగిస్తూనే ఉన్నాను. ఈ రోజు కూడా నేను ఇక్కడ కూర్చుని నన్ను బాబా ఏం చేయమన్నారో దాన్నే చేస్తున్నాను. అపరిమిత కరుణామయుడిగా బాబా నాకు మరో విషయాన్ని ఆదేశించారు. ఒక రకంగా నాకు అది మరో సమస్య కావచ్చు. నేను మీకు చాలాసార్లు చెప్పినట్లు నేను బాబాతోటే నివసించినా నేనొక పరిశీలకుడుగానే ఉన్నాను. బాబాతో ప్రేమికుణ్ణి గాని నమ్మకం గల భక్తుణ్ణి గాని కాను నేను. బాబా అవతారుడు కానీ బాబా దివ్య సనాతనుడని కానీ 100కి 100 పాళ్ళు రూఢీగా నమ్మగలిగి చెప్పడం నాకు కష్టమన్న సంగతి బాబాకి తెలుసు. తానా దివ్య సనాతనుడనని మళ్ళీ తాను ఈ రూపంలో మీ మధ్యకు వచ్చాడని బాబా చెప్పారు. అవి నన్ను చెప్పమని ఆజ్ఞాపించారు. ఇది స్వల్పమైన విషయమైనప్పటికీ ఇందులోని బాబా కరుణ నన్ను కాపాడింది. మనం ముందు కూడా చదువుకున్నాం, దైవీ మానవుని దయ అని చెప్పి. అంటే ఎంత సంశయంగా ఎంత పరిశీలాత్మకుడుగా ఉన్నా కూడా నన్ను బాబా భరించారు అంటే ఆయన అనంత దయకు నిదర్శనం అని చెప్పాడు ఒకసారి. ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే బాబా చెప్పమన్నట్లుగా ఆ దివ్య సనాతనుడు ఆ సనాతనుడు అని చెప్తూ ఉన్నా కూడా నేను ఉపన్యాసాల్లో నా సంశయం ఇంకా అలాగే ఉంది. కానీ ఇలా నేను చెప్పినప్పుడు బాబా మాటలుగా అది అంటున్నాను అంటే ఆయన కరుణ నన్ను కాపాడింది అంటున్నాడు. అది నాకు లోపల సంశయం లోపల అలాగే ఉంది. కానీ అక్కడ బాబా వచ్చి మాట్లాడతానన్నారు కదా, అందుకని బాబా తన పని తాను చేసుకుంటూ అదే అధికారంతో ఈ మాటలన్నీ నా చేత చెప్పించారు. ఇలా నేను అనడానికి కారణం ఆయన కరుణ నన్ను కాపాడింది అని చెప్తున్నాడు. ఈ విధంగా మనం పోగొట్టుకోబడ్డాం. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. అంటే ఇంకక్కడ ఇరిచి లేడు కదా, బాబా అదే చెప్తారు, నువ్వు మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా, వెళ్ళగానే నా సహాయం అర్థించు, వెంటనే నేనే నీకు సహాయం చేస్తాను అన్నారు కదా, అలాగే చేస్తున్నాను ఇప్పటి వరకు అని చెప్తున్నాడు. అంటే ఇరిచి చెప్తున్నా ఆ రోజు వరకు. అంటే అలా బాబా గురించి మాట్లాడేటప్పుడు బాబా నాకు సహాయం చెయ్యనప్పుడు బాబాయే మాట్లాడుకుంటారు, దానివల్ల అక్కడ నేను ఉండను, అలా నేను పోగొట్టుకోబడ్డాను అని చెప్తున్నాడు ఇరిచి. మనల్ని చూచేందుకు ఆయన ఎప్పుడూ అక్కడే ఉన్నారు. మనం ఏదైనా ఆజ్ఞని పాటించడంలో తప్పితే నష్టపోయామన్నమాటే, ఏమాత్రము అనుమానం లేదు ఈ విషయంలో. అయితే మనల్ని సరిదిద్దేందుకు ఆయన కనిపెట్టుకునే ఉంటారు, ఎంత మాత్రము ఆలస్యం కాదు. శాశ్వతంగా నష్టపోవడం అనేది ఉండదు అందుకే చెప్తున్నాడు ఇరిచి. మెహ్రామాయి కూడా అంటారండి, మన పనులు అంటూ మనం మమేకం అయిపోతా అంట, తర్వాత బాబా సంగతి అంట. కానీ మెహ్రామాయి ఏం చెప్తారంటే, ఒకసారి ప్రేమికుడుగా ఆయన మన్ని అంగీకరించాక మనం మన పనుల్లో మమేకం అయిపోయినా కూడా బాబా దృష్టి నిరంతరం బాబా ప్రేమికుల మీదే అంటారు మెహ్రామాయి. అలాగా ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడంటే, ఏమాత్రం అనుమానం లేదు, ఆయన ఎప్పుడూ మనతోనే ఉన్నారు. కానీ ఆయన చెప్పినట్లుగా నడుచుకోవడం, ఆ విధేయత చూపించడంలో మనం పొరపాటు పడుతున్నాం, నమ్మకం ఇంకా కలగట్లేదు. ఆ ఆజ్ఞను పాటించకపోవడం వల్ల అది నష్టపోయామన్న అన్నమాటే. ఎందుకంటే ఆయన ఆజ్ఞను పాటించకపోతే ఈ ఆత్మ ప్రయాణం ముందుకు సాగదండి. ఈ ఆత్మ ప్రయాణం కోసమే ఆయన ఆజ్ఞలు అన్నీ కూడా, ఆయన కోసం ఆజ్ఞలు కాదు అవన్నీ కూడా. ఈ సందేశాలైనా ఒక సంఘటనలైనా ఏదైనా కూడా ఒక ఆత్మ ప్రయాణానికి ముందుకు తీసుకెళ్ళడానికి బాబా చేసే చర్యలు. కానీ మనం ఏం చేస్తున్నాం, వాటిని పాటించడం లేదు, నష్టపోయామన్నమాటే అంటున్నాడు. కానీ అయితే మనల్ని సరిదిద్దేందుకు ఆయన కనిపెట్టుకునే ఉంటారు. ఇందాక మెహ్రామాయి చెప్పినట్టుగా ఎంత మాత్రమూ ఆలస్యం కాదు, శాశ్వతంగా నష్టపోవడం అనేది ఉండదు అందుకే అంటున్నాడు. అంటే ఎప్పటికైనా సరే ఈ ఆత్మ అందులో కలవాల్సిందే. ఈ జన్మ నువ్వు వృధా చేసుకున్నావంటే నువ్వు నష్టపోయావు, కానీ ఈ నష్టం శాశ్వతం కాదు, మళ్ళీ జన్మకు అవకాశం ఇస్తాడనమాట ప్రభు. మళ్ళీ జన్మ, మళ్ళీ జన్మ. అదే ఇక్కడ ఎంత అద్భుతంగా రాస్తున్నారంటే బాబా గురించి ఇది చెప్తున్నారు. ఎవరైతే ఆయనకు వెన్ను చూపుతారో అట్టివారు తుదకు తప్పనిసరిగా బాబాని తమ ఎదుటే చూస్తారు. ఎందుకంటే ఆయన అన్ని వైపులా ఉంటారు. ఆయన అనంతుడు, అపరిమిత కరుణామయుడు. తన అనంత కరుణలో మనల్ని ఆయన వైపు చూచేటట్లు తీవ్రతరం చేస్తారు బాబా. కానీ మనం అంత కఠినంగాను గట్టిగాను ఉండే స్వతంత్రులం. అంటే ఎన్ని ప్రయత్నాలు బాబా చేస్తున్నా కూడా మనం చాలా గట్టిగా ఉంటాం. మన రాతి హృదయాలు కదా మనవి. మనం అందువలన అనంత కరుణలో మనల్ని ఆయన వైపు చూచేటట్లు తీవ్రతరం చేసినా కూడా మనం అతి కఠినంగా గట్టిగాను ఉండే స్వతంత్రం, అందువల్ల వంచినా వంగం. అంటే అంత కరుడుగట్టిన హృదయంతో ఉంటాం మనం. ఆయనకు వెన్ను చూపే స్వేచ్ఛ కూడా మనకుంది. మనం ఆయన వైపు చూడకపోయినా దయామయుడైన బాబా అంటారు, సరే మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినంత సమయం తీసుకోండి, నేనేమీ తొందరపడటం లేదు అంటాట తండ్రి. అంటే పరమాత్మకి ఎంత దయా కరుణ ఉంటాయో చెప్తున్నారండి ఇరిచి. ఆయన ఎదురు చూస్తూనే ఉంటారు, ఎదురు చూస్తూనే ఉంటారు. ఈ జన్మలో నువ్వు వదిలేసుకున్నావు అనుకో, ఆయన చెప్పినవి ఏది పాటించకుండా, వంగకుండా, బలంగా, దృఢంగా, గట్టిగా ఆయన వైపు తిరగకుండా నువ్వు ఉన్నా కూడా ఆయన అన్ని వైపులా ఉన్నారు. నువ్వు లేవు అనుకుంటున్నావు తప్ప ఆయన అక్కడే ఉన్నాడు. అదే బాబా అంటారు, నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నానని సమాధి అనంతతారలో బాలనాటి గారు చెప్తారండి. ఎక్కడ ఉంది ఈ పవర్ హౌస్ అంటే బాబా ఆయన అంతర్గతంలో మాట్లాడుతూ చెప్తారు అద్భుతంగా. అసలు అది ఆ బుక్ ఎంత మంచి బుక్కో సమాధి అనంతతార. అలాగే ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడు, మనం చాలా గట్టిగా ఉంటాం, అందులో స్వతంత్రం. అంతేగాని బాబాని ప్రేమించడంలో, బాబా బాధ్యతను నిర్వర్తించడంలో అలాంటి దాంట్లో మనకి స్వతంత్రం ఉండదు. అలాంటి దాంట్లో మనం అసలు స్వతంత్రమే చూపించమని చెప్తున్నాడు. మనం అతి కఠినంగా గట్టిగాను ఉండే స్వతంత్రం, వంచినా వంగం. ఆయనకు వెన్ను చూపే స్వేచ్ఛ ఉంది. మనం ఆయన వైపు చూడకపోయినా దయామయుడైన బాబా సరే మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినంత సమయం తీసుకోండి, నేనేం తొందరపడటం లేదు అంటట. అంటే దానికి మనమే నష్టమండి. ఇంకో జన్మ, ఈ జన్మ కాదు అలా జన్మలు తీసుకుంటూ చస్తూ పుడుతూ ఉంటాం అంతే. బాబా చెప్పినట్టుగా ఆయనకి విధేయత చూపించి ఎస్ ఈ జన్మనైనా చరితార్థం చేసుకుందాం, అవతారుడు ఉన్నప్పుడు ఇంత ఫెసిలిటీ ఇచ్చానని బాబా ఎన్ని చెప్పినా కూడా బాబా పరిధిలోకి రాకుండా బాబాకి చూడకుండా ఉన్నా కూడా మీరు భగవంతుని చూస్తున్నట్టే అంటున్నాడు. ఎందుకంటే సర్వాంతర్యామైన భగవంతుడు ఎక్కడ లేడు, ఎక్కడైనా ఉన్నాడు. కానీ ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు, ఆ ఎదురు చూపు మానడు. ఎందుకంటే ఆయన బాధ్యతగా కర్తవ్యంగా కిందకి దిగి వస్తూ ఉంటాడండి. ప్రతి ఆత్మ గమ్యం చేరే వరకు అలా వస్తూనే ఉంటాడు అన్నమాట ఆయన. అందుకని బాబా ఏమంటున్నారు, నేను వెయిట్ చేస్తాను రా, నువ్వు సమయం తీసుకో, కానీ తొందర లేదు అంటున్నారు బాబా. సర్వదా తన ప్రేమలో ఆయన ఆతృత పడుతున్న విషయం ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ ఆతృతని మనం గుర్తించకపోతే మన దారి మనదే అవుతుంది, ఆయనకు దూరం అవుతాం. అందుకు ఆయన మనల్ని అనుమతిస్తారు. ఆయనంతటా ఉన్నారు కనుక మనం ఎటు వెళ్ళినా చివరికి ఆయన ఎదుట పడవలసిందే. ఆయనంతటా ఉన్నారు, ఆయన లేని చోటంటూ లేదు. ఒకసారి బాబా మమ్మల్ని నరకం అంటే ఏమిటి అని అడిగారు. మామూలుగా మేమంతా తలా ఒక రకమైన జవాబులు చెప్పాం.
అప్పుడు బాబా సంజ్ఞలు చేస్తూ ఇలా అన్నారు, నరకాన్ని గురించి మీరే విధంగా తలచినా నేను అక్కడ కూడా ఉంటానని తెలుసుకోండి అన్నారు బాబా. నన్ను నరకం నుండి వేరు చేయడానికి వీలు లేదు. ఎందుచేతనంటే నేను సర్వత్రానే ఉంటాను. ఉనికంటూ ఎక్కడ ఉంటే అక్కడ నేనుంటాను. కనుక మీరు నరకమును అనుకుంటే నేను కూడా అక్కడ ఉంటాను అన్నారు బాబా. సత్యం దృష్టిలో చూచినప్పుడు ఆయన తప్ప మరెవ్వరూ లేరు. కనుక పోగొట్టుకుంటున్నదెవరు? శిక్షించబడేదెవరు? ఆయన్ని చూడకుండా వెన్ను చూపేదెవరు? ఆయనే తప్ప మరెవరూ కాదు. ఉన్నదాయనే కాని మరెవరూ లేరు. కనుక నిజం చెప్పాలంటే తనను చూడకుండా వెనుతిరిగేది తానే కాని మరెవరో కాదు. మనల్ని జారి పడేటట్లు చేసేది ఆయనే. మనం జారి పడకుండా ఉంటే తన దయ ఆయన్ని ఎలా వినియోగించగలరు? అయినా మానవులుగా మన బలహీనతల్ని మన మీద వేసుకోవడం ఉపయుక్తంగా ఉంటుంది. మనల్ని జారి పడేటట్లు చేసేదాయనే. అయినా అలాగని మనమనటం అహంకారం అవుతుంది. మనలోని బలహీనతల్ని మనపై వేసుకుని అవన్నీ మన తప్పులేననుకోవడం సమంజసంగా ఉంటుంది. వాటిని అధిగమించేందుకు మనం పాటుపడాలి. మన బలహీనతల గురించి చింతించకూడదు. ఉన్న సమయం అంతా నేను బలహీనుణ్ణి అనుకోకూడదు. అలాగని ఉల్లాసంతో బాబా నన్నిలా చేయమన్నారు గనక నేనిలా చేస్తున్నాను అని అహంకరించకూడదు. చేతనైనంత వరకు బాబాకు విధేయులుగా నడుచుకోవడమే మనం చేయగలిగింది. మనం గమనించవలసింది మరొకటి ఉంది. బాబా ప్రేమ దయలను పోగొట్టుకోవడం ఎవరికీ సాధ్యపడదు అన్నది మనం గుర్తించాలి. దాని మీదే మనం కేంద్రీకరించాలి గాని మన దోషాల మీద కాదు. బాబా ప్రేమ మీద మన దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకంటే ఆయన ప్రేమ అజేయమైన శాశ్వత ప్రేమ. ఎంత అద్భుతమైన విషయం అంటే, మనకి బాగుందనుకోండి, మనకి కంఫర్ట్ గా ఉంటే బాబా చేయించారండి అంటాం. మనకి ఏదైనా కష్టం కలిగిందనుకో బాబాకి ఇష్టం లేదండి అంటాం. అంటే మనకు అనువుగా మనం బాబాని మలిచేసుకుంటూ ఉంటాం. బాబా అదే అంటారు, కోరిక కోరు కానీ ఆ కోరిక అలాగే తీరాలని కోరకు అంటారు బాబా. ఎందుకంటే ఈ ఆత్మ ప్రయాణంలో మేలు కలిగితేనే ఆ కోరిక తీరుస్తారు, రావుతా కోరిక తీర్చరు. కానీ మనమేమనుకుంటామంటే ఎన్ని ప్రేయర్స్ చేసినా, ఎన్ని సహవాస్ చేసినా, ఎన్ని బుక్స్ విన్నా ఏంటోనండి మాకు ఏమీ కలిసి రావటం లేదు అంటారు. కలిసి రావడం కలిసి రావకపోవడం అనేది ఆయనకు ఉంది. అందుకే బాబా నేను అంతటా ఉన్నాను, నరకంలో కూడా నేనున్నాను అంటున్నారు. అంటే మనం ఏం చేస్తామంటే మనకు అనువుగా ఉన్నది బాబాకి ఇష్టమైనట్టుగా, మనకు అనువుగా లేకపోతే బాబాకి ఇష్టం లేనట్టుగా, అంటే బాబా మీద నెపం వేసేస్తాం. అలా కాకుండా నువ్వు బాబా చెప్పినట్లుగా ఎస్ ఇది కూడా బాబా ఇచ్చే, కష్టమైనా బాబా ఇచ్చే, నష్టమైనా బాబా ఇచ్చే అని విధేయత చూపిస్తావు చూసావా, అప్పుడు అది ఎలా కుదురుతుంది? అధికాధికంగా ప్రేమించడం వలన. అప్పుడు అన్ని చోట్ల ఉన్నది ఆయనే అనే భావన కలిగి నరకమైనా స్వర్గమైనా అన్ని చోట్ల ఆయన ఉన్నాడనే భావనతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తావు. లేదా ఏమవుతుంది, ఇక్కడికే పరిమితం చేసేసాం అనుకోండి, మన గదిలోనే లేకపోతే సెంటర్లోనో లేకపోతే మెహరాబాద్లోనే బాబాని పరిమితం చేసేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, నేను బలహీనుణ్ణి నేను బలహీనుణ్ణి అనుకుంటున్నావు కదా, దీనివల్ల ఏమవుతుంది, బాబాని నువ్వు చూడలేవు సర్వత్రా. అంటే సర్వత్రా లేని బాబాని గురించి ఆలోచిస్తున్నావు అంటే దానివల్ల నేను బలహీనుణ్ణి నేను బలహీనుణ్ణి అనుకోవడం వల్ల కూడా పొరపాటే. అలాగే బాబా నన్ను ఇలా చెయ్యమన్నాడు అనుకో నీకు అనువుగా ఉన్నట్టుగా నువ్వు ప్రతిసారి అనుకోవడం కూడా అహంకారమే. కాబట్టి ఏ రకంగానూ కాదు, ముందు నువ్వు చూపించవలసింది విధేయత. అంటే బాబా ఇచ్చిన my wish అండి. అందుకే బాబా నా ప్రేమికులైతే నా వాంఛితాన్ని నెరవేరుస్తారు అన్నారు. ముందు దానికి విధేయులుగా ఉండు, మనం చెయ్యగలిగింది అదొక్కటే అంటున్నాడు రిచి. మనం గమనించవలసింది మరొకటి ఉంది, ఆయన ప్రేమ దయను పోగొట్టుకోవడం ఎవ్వరికీ సాధ్యపడదన్న విషయం కూడా గుర్తుంచుకోవాలి. అంటే వలలో పడిపోయామండి మనం చేపలం, ఇంక అందులోంచి బయటికి రాలేం అనుకుంటాం. ఒకసారి ఒకతను బాబా దర్శనంకి వచ్చినప్పుడు, బాబా నువ్వు చాలా సందేశాలు చెప్పేస్తున్నావు, real happiness lies in making others అంటావు, శత్రువుని సైతం ప్రేమించమంటావు, ఇవన్నీ నా వల్ల కాదు, అందుకే నేను నిన్ను వదిలేద్దాం అనుకుంటున్నాను బాబా అంటారు. అంటే బాబా చాలా చక్కగా నవ్వుతారు. అసలు నువ్వు వచ్చింది నీ వల్ల అనుకుంటున్నావా నా పరిధిలోకి అంటారు. వదిలేసి వెళ్ళడం కూడా నీ వల్ల అనుకుంటున్నావా అని అడుగుతారు. అసలు ఎన్నో జన్మల పుణ్యఫలంగా అవేవో ఇంకో వేరే దారిలోకి వెళ్ళిపోతానంటాడనమాట. ఆ పూజలు పునస్కారాల్లోకి వెళ్ళిపోతాను, ఇది కష్టమైపోతుంది నువ్వు చెప్పిన విధానం అంటే బాబా నవ్వుతూ అంటారు, ఆ పూజలు పునస్కారాలు చేయడం వల్లనే నీకు ఈ దైవీ మానవుడు లభ్యమయ్యాడు. ఆ అర్హత దేని వల్ల కలిగింది అనుకుంటున్నావు, అది కూడా నేను ఇచ్చిందే అంటున్నారు బాబా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు పూజలు పునస్కారాలు చేసుకున్నా అక్కడ కూడా నేనే ఉంటాను. ఎప్పటికైనా నువ్వు మళ్ళీ ఈ మార్గంలోకే, మళ్ళీ ఇలాగే నాకు ఒబీడియన్స్ చూపించాలి, నాకు ప్రేమ చూపించాలి, ఇవన్నీ చేస్తేనే చివరికి తొట్టతొదకి నాకు నన్ను అధికాధికంగా ప్రేమించడం వల్లనే నీకు సాధ్యమవుతుంది, ఏదైనా సాధించవచ్చు అన్నారు బాబా. చూడండి, ప్రేమ వలన అని చెప్పేటప్పుడు బాబా.
మెహర్ డియర్ గారు, మీ వాయిస్ వినిపించడం లేదు.
జై బాబా అండి. వినిపిస్తుందా?
వినిపిస్తుంది, వినిపిస్తుంది.
ఇప్పుడు వినపడుతుందమ్మా.
అదే ఎందుకు సడన్ గా అవుట్ అయింది స్కైప్ నాకెందుకు. సరే, జై బాబా. ఇది రికార్డింగ్ కంటిన్యూ అవుతుందా నేను స్కైప్ లో లేకపోయినా? అర్థం కాదు.
అవుతుంది, అవుతుంది.
అవుతుందమ్మా, రికార్డింగ్ అవుతుంది.
మీరు లెఫ్ట్ అవ్వకండి.
అందుకని విరిచి ఏమంటున్నాడంటే, ఏది కూడా నువ్వు నేను బలహీనని అనుకుంటూ అనుకోడు. నెక్స్ట్ బాబా నన్ను ఇలా చెయ్యమన్నారు గనక నేను ఇలా చేస్తున్నానని అహంకారం వద్దు, రెండు వద్దు. చేతనైనంతే నీకు బాబాకు విధేయులుగా నడుచుకోవడమే మనం చేయగలిగింది అని ఒక అద్భుత విషయాన్ని చెప్తున్నాడు. అంతేకాక ఆయన ప్రేమ దయను పోగొట్టుకోవడం అనేది ఎప్పుడూ ఉండదు. బాబా ఇందాక చెప్తారు కదా, నీ ఇష్టం, కావలసినంత టైం తీసుకో, నేను తొందరపడటం లేదు అని అభయం ఇచ్చేశారు బాబా. కాబట్టి ఆయన ప్రేమ దయ ఎప్పుడూ మన మీద ఉంటాయి. కాబట్టి మనం గుర్తుంచుకోవలసింది ఏమిటి అంటే, మనం కేంద్రీకరించవలసింది దోషాల మీద కాదు. అందుకే పశ్చాత్తాప ప్రార్థన ఇచ్చారు బాబా. చేసిన తప్పు మళ్ళీ చేయకుండా ఉండితేనే ఆ పశ్చాత్తాప ప్రార్థన చేసిన దానికి ఫలితం అండి. తప్పు చేసేసి సారీ చెప్పేసి, తప్పు చేసేసి సారీ చెప్తే అది అసలు పశ్చాత్తాపమే కాదంటారు బాబా. ఒక తప్పు జరిగాక అయ్యో నేను ఈ మాట అనకుండా ఉండవలసిందే అనడంతోనే అక్కడ స్టార్ట్ అయిపోయింది పశ్చాత్తాపం. కాబట్టి ఇంకా ఆ విషయం గురించి మళ్ళీ వల్లె వేయకు అంటారు బాబా. ఇక్కడ ఈచి కూడా అదే చెప్తున్నాడు. మనం ఎన్ని ఎన్ని తప్పులు చేసినా కూడా ఆయన అపార ప్రేమ దయ కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ దాంట్లో తగ్గకు, బాబాకి విధేయత చూపించడంలో కూడా తగ్గించకు. నీ దృష్టి ఎక్కడుండాలి? ఆయన ప్రేమ మీద కేంద్రీకరించు. ఎందుకంటే ఆ ప్రేమ అజేయమైన శాశ్వతమైన ప్రేమ అని ముగించారు ఈ చాప్టర్ని ఇరిచి. చాలా అద్భుత విషయం అండి. మనం అనుకుంటాం అంటే ఒక తప్పు పని చేసినా, ఒక కష్టం కలిగినా బాబాని చాలా అంటే మాయలో ఉంటాం కనుక చాలా మాటలు అనేస్తాం, అనేసి బాబాని పోగొట్టుకున్నామేమో అనుకుంటాం. కానీ బాబా ఎంత మంచి భరోసా ఇచ్చారో చూడండి. ఓన్లీ ఈ జన్మ వెయిట్ చేస్తూనే ఉంటాను, నువ్వు మళ్ళీ నా దగ్గరికే రావాలి అని చెప్తున్నారు బాబా. అంటే ఒకసారి మనం ఆయన వలలో పడ్డామంటే బయటపడడం అనేది అస్సలు కుదరదండి. మళ్ళీ ఆయనే తోసేయాలి మనని. అలా తోసే చర్య ఆయన ఎప్పుడు చేయనని చెప్పారు. నేను క్షమించలేని పని ఎవరూ చేయలేదు ఇప్పటిదాకా అని చెప్పారు. తప్పు. కాబట్టి మనకంత అద్భుతమైన అవతారం, మనల్నే ప్రేమించి ప్రేమికులుగా ఇంత హోదా ఇచ్చాక మనం అటువైపు అడుగులు వేయడానికి ప్రయత్నమే చేద్దామండి. ఇక నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్దాం. ఇక నెక్స్ట్ అది నిష్కపటమని దీని గురించి ఇది చెప్తున్నాడు. అది ఇంట్రడక్షన్ ఇచ్చేసి ఆపేసుకుందాం. నిష్కపటం. మన జీవితంలో మనం పూర్తి నిష్కపటకులుగా ఉండాలని మెహర్ బాబా కోరేవారు.
ఈ క్షణంలో నేను నిష్కపటుడుగా ఉండాలి అంటే నేను పడుకుని నిద్రపోవాలి. నేను ఇప్పుడు నిద్రపోవాలని చెప్పేటట్లు చేస్తుంది నిష్కపటం. అయితే విధి నిర్వహణం అనేది ఉన్నది. నేను నా విధిని నిర్వహించడంలో నేను మేలుకొని ఉండాలని నిష్కపటం అడుగుతుంది. నేను ఇప్పుడే నిష్కపటాన్ని అనుసరించాలి. మనం ఎలా నిష్కపటంగా ఉండాలి? విధి నిర్వహణ నిర్వర్తించడంలో నిష్కపటంగా ఉండాలా? ఇవన్నీ ప్రశ్నలే. అంటే నిష్కపటంగా ఉండడము అంటే ఉన్నది ఉన్నట్టు అనమాట. దాన్ని మసిపూసి మారాడికాసి చేసి చెప్పడం కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అనమాట. ఈ సందర్భంగా బాబా శిష్యుల్లోని ఒక లాయర్ గారి కథ గుర్తుకొస్తోంది నాకు, అది చెప్తాను అంటున్నారు. ఈ లాయరు చిత్తకాంతుడై అతను ఒకసారి బాబా దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో బాబా కపటత్వాన్ని దైవం కూడా క్షమించడు అనే విషయంపై వివరిస్తున్నారు బాబా. దాన్ని విన్న లాయరు నిశ్చేష్టుడయ్యాడు. నేను పూర్తి కపటిని, నేను నా వృత్తిలో ఎన్నో అబద్ధాలు చెబుతాను, నా దగ్గరకు వచ్చే నా క్లయింట్స్లో నీచులెందరో ఉంటారు, నేను వాళ్ళ తరపు వాదించి వాళ్ళు గెలిచేటట్లు సహాయపడేందుకు ఎన్నో అబద్ధాలు చెప్పవలసి వస్తుంది. కనుక బాబా నేను ఈ వృత్తిని వదిలేయాలా అడిగాడు ఆ లాయరు. జై జై బాబా అండి. ఈరోజు ఇక్కడితో ఆగింది బుక్ రీడింగు. రేపు మరి ఆ బాబా ఏం చెప్పారు సొల్యూషను కథ గురించి మనం రేపు తెలుసుకుందాం. వైదేహి గారు ఆరతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై బాబా.
अवतार मेहर बाबा की जय। जावे नार जहलतनी कर कुद रत्ने परमातु चलागी आस भक्तों ने के बख्शे नूरे मातु। आयामो शद मेहर बाबा चरण पर तुझ न दरिए स कुदाना जात दीवा के फतेह बे तो मेहर बातू।
तुझे मालिक हकीकत नो तू आशिक बीने आरिफ भी तुझे दरियाए वहदत मारिफत नो होई तूफातू। हमो रहे राव ने आए सालेक बख्श जे ज्ञान इज़्ज़त नो के तू परमात्मा ज्ञानी चेनेमो तारे इरफातु। कुदाना प्रेमनो प्यालो पिलावे मस्त हमने कर चे तुझ पर जान सदके साकिया पी दे पयमातु। हमारी नाव भर दरिये तरावे तो हमें तरिए हमारा नाकुदा आई मेहर बाबा चेनिगे बातू। हमारा नाकुदा आई मेहर बाबा चेनिगे बातू। बुझावे नार जहलतनी कर कुदरत ने फरमातू। चेला की आस भक्तों ने के बख्शे नूरे मातू। अवतार मेहर बाबा की जय।
చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా, నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కి జై. అందరికీ జై బాబా అండి. Thank you.